డాక్టరేట్స్ ఇప్పుడు నాకు ఒక యూనివర్సిటీ, మొన్న రామ్ చరణ్ గారికి ఒక యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది. కొంతమంది కొంతమంది డాక్టరేట్స్ ఇస్తారు. మా చైర్మన్ గారు కూడా డాక్యుమెంటరీ
డాక్టరేట్
డాక్టరేట్ ఇచ్చింది. కానీ ఇన్ని డాక్టర్ డాక్టరేట్లు ఇచ్చినా, యూనివర్సిటీ సర్టిఫికేట్స్ ఇచ్చినా, కానీ ఇది డిగ్రీ కిందకి ఎందుకు వస్తుంది? ఇచ్చిన దానికి చదువుకున్న దానికి డిఫరెన్షియేషన్ ఉంది కదా.
సో
కానీ లండన్లో, అమెరికాలో ఆయన ఎట్ ఏ టైం టీసీలు ఒకటే టీసీని సబ్మిట్ చేశాడు. అలా చేయకూడదు యాజ్ ఎ రూల్. ఆయన రాసిన రాజ్యాంగం రూల్ ప్రకారమైన
ఆయన చదువుకున్నప్పుడు రాజ్యాంగం ఉందా?
ఆయన తప్పు చేసి చదువుకున్నాడు కదా,
అది తప్పు చేసిన ఎట్లా నువ్వు ఆ దేశానికి అప్లికబుల్ అయిపోయిన తర్వాత, ఆ దేశం యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆయనకున్నటువంటి తక్కువ కాల పరిమితిలో ఎక్కువగా చదువుకోవాలి. ఆయన ప్రతి దాని మీద రీసెర్చ్ చేయాలి. ఇదే మాట మీకు నేను అందుకే చెప్తున్నాను, ఇదే మాట ఇంతకుముందు మీకు చెప్పిన బాబాసాహెబ్ అంబెద్కర్ గారు శివాజీ రాజా గాయక్వాడ్ గారు ఇచ్చినటువంటి ఆర్థిక స్వలంబనతో చదువుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ అని రిక్వెస్ట్ చేస్తాడు ఆయన, సార్ నేను కేవలం ఒకదాని మీద చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, అన్ని సంవత్సరాలు నాకు అవకాశం లేదు.
నాలుగే సంవత్సరాలు కదా ఆయన.
అందుకే చెప్పిన రెండు సంవత్సరాల తొమ్మిది నెలల మూడు నాలుగు డిగ్రీలు పాస్ అయ్యిందని చెప్పి చెప్పిన మీకు నేను.
రెండు సంవత్సరాల
తొమ్మిది నెలలు నాలుగు డిగ్రీలు పాస్ అయ్యింది బాబాసాహెబ్ అంబెద్కర్ గారు. దానికి ప్రూఫ్ ఆయనే మీరు అన్నటువంటి దాంట్లోనే ఉంది. అందుకే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు నేను ఇద్దరం కూడా, నేను దాని మీద బాబాసాహెబ్ అంబెద్కర్ గారి యొక్క సిద్ధాంతం పట్ల, పోరాట పటిమ పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని. ఆయన ఆఫ్టర్ పోరాటాన్ని, నేను ఆయన జీవితంలో పూర్తి స్థాయిలో నేను ఆయన కొడుకుని గాను, ఆయన మనుమని గాను. బట్ ఇదే విషయం మీద మనం రీసెంట్గా చర్చ వచ్చినప్పుడు అసలు అంబెద్కర్ గారి పేరు, అంబెద్కర్ ఎవరో పేరు దానం చేసిరు బాపనైనా అనేది కూడా అబద్ధం. ఇది స్కూల్లో పోయి ఆయన రీసెర్చ్ చేసి తీసుకుని వచ్చింది. బాబాసాహెబ్ అంబెద్కర్ గారు చదువుకున్న టైంలో రిజిస్టర్ మొత్తం చెక్ చేస్తే అసలు అంబేవాడ్కర్ అనే వ్యక్తి లేడు. ప్రచారం ప్రచారం చేసిరా లేదా అంబెద్కర్ గారికి ఒక బాపనైనా పేరు దానం చేసిన?
ప్రచారం జరిగింది.
Yes yes or not. అప్పుడు ఈయన మునిమనోడు వెళ్ళి పోయి మొత్తం ఆ రిజిస్టర్ మొత్తం తీసి బయటకు తీస్తే అక్కడ అంబేద్కర్ అనే వారు లేనే లేరు. బాబాసాహెబ్ అంబెద్కర్ గారు మౌ గ్రామంలో మౌ గ్రామంలో పుట్టినాక అంబెద్కర్ గారు తండ్రి సైన్యాధికారిగా పనిచేస్తున్నప్పుడు వీళ్ళ గూడెమంతా కూడా మహారాష్ట్రలో ఒక ఏరియాలో ఉండేది. అం బాబాసాహెబ్ అంబెద్కర్ గారు వాళ్ళది అంబవాడ. ఎక్కువ మంది ఉండడం వల్ల అంబవాడ్కర్లు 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 అని పిలిచేవాళ్ళు. అంబవాడ్కర్లు కాస్త బాబాసాహెబ్ అంబెద్కర్ గారు భీమరావు రాజు అంబేవాడ్కర్.
భీమరావు అని పేరు ఎందుకు పెట్టిండు వాళ్ళ నాన్న?
నేను ఇంతకుముందు చెప్పిన కదా, పాలీ భాషలో భీమ్ అంటే జ్ఞానం అని అర్థం. పాలీ భాషలో బుద్ధుడి కాలంలో మహాత్మా జ్యోతిబా పూలే ద్వారా చదువు నేర్చుకున్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే స్థాపించిన పాఠశాలల్లో చదువుకున్న వ్యక్తి బాబాసాహెబ్ అంబెద్కర్ గారి తండ్రి మాలోజీ రామ్జీ సక్పాల్ గారు.
వాళ్ళ నాన్న.
ఇట్లా బౌద్ధం మీద ఆయన ఫస్ట్ నుంచి అవగాహన ఉంది కాబట్టి ఆయన భీమరావు అని పేరు పెట్టాడు.
కానీ నేను ఇంకోటి విన్నాను, భీమరావు అనే పేరు వాళ్ళ నాన్న రాముడి విపరీతమైన భక్తుడు.
అంటే ఇప్పుడు బాబాసాహెబ్ అంబెద్కర్ గారే సంతు కబీర్ గారి దోహేలు అద్భుతంగా పాడేది, చదివేది. అప్పుడు భక్తి ఉద్యమమే అత్యధికంగా నడిచింది. సంతు రవిదాస్ గారు కానీ, సంతు కబీర్ దాస్ గారు కానీ. సంతు కబీర్ దాస్ గారు ఏమంటారంటే, సమ దశాబ్దాల కాలం తర్వాత పుష్కర స్నానం చేస్తే వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగబడితే, మరి రోజు ఒక జాలరైనా అదే గంగలో తన భార్య బిడ్డలకు కడుపు నింపడం కోసం నిత్యం దాంట్లోనే చేపలు పడతారు కదా. పది సంవత్సరాలకు ఒకసారి స్నానం చేస్తే గంగలో మన సర్వ పాపాలు తొలగిపోయి మనం గొప్పలమైతే, మరి రోజు స్నానం చేస్తున్నటువంటి ఈ జాలరి బతికెందుకు మార్చలేకపోయింది గంగా అని అన్నాడు. ఇది భక్తి ఉద్యమం. ఒక బండని మొక్కడు, ఏక్ పత్తర్కు మాన్నే సే అగర్ ఇన్సాన్ కా తక్దీర్ బదల్ జాతా హై తో మే పహాడ్కు మాన్నే కే లియే తయారు అన్నాడు. ఒక చిన్న రాయిని మొక్కడం వల్ల మనిషి యొక్క తలరాత మారిపోతుందంటే నేను పెద్ద పర్వతాన్ని మొక్కుతా అన్నాడు. ఇది భక్తి ఉద్యమం. అట్లా బాబాసాహెబ్ అంబెద్కర్ గారు తీసుకొని, ఇప్పుడు రామ్ అంటే డైరెక్ట్ రామ్ అనే పేరు పెట్టాలి కదా, భీమరావు అని ఎందుకు పెట్టిండు? ఇప్పుడు ఇట్లా మాట్లాడితే అంటే ఆయన రాముని మొక్కరే, ఎస్ నేను కాదని అనట్లేదు. బాబాసాహెబ్ అంబెద్కర్ గారు సంవత్సరాల తరబడి ఆయన హిందూ వారే పుట్టిండు, అదే సంస్కరణలో నడిచిండు. అయ్యో హిందూగా మమ్మల్ని ఇంకా తక్కువగా చూస్తున్నారని చెప్పేసి దాని మీద మార్పు రావాలన్నాడు. హిందూ సంస్కరణవాదం గొప్పగా కావాలన్నాడు, మనం మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలన్నాడు. తోటి హిందువులపైన ఇన్ని అరాకాలు చేయడం అరాచకాలు చేయడం చేయడం తప్పని బాబాసాహెబ్ అంబెద్కర్ గారు పోరాటం చేసిన తర్వాత ఈ దేశం కాకుండా ఈ దేశానికి వలస వచ్చిన మతాలను కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి బౌద్ధాన్ని స్వీకరించడని చెప్తున్నా. బాబాసాహెబ్ అంబెద్కర్ ఈ దేశంలో ఉన్న ప్రజల్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఈరోజు మన బీజేపీ ప్రభుత్వం వాళ్ళు అఖండ భారతదేశం అఖండ భారతదేశం అని మాట్లాడుతున్నారా లేదా? అఖండ భారతదేశం అంటే ఏది? బంగ్లాదేశ్ మనదే, ఆఫ్ఘనిస్తాన్ మనదే, పాకిస్తాన్ మనదే. మరి వాడిని ప్రేమిస్తేనే ప్రేమిస్తలే, వాడిని ఎప్పుడు ఇలా తీసుకొస్తాం? అఖండ భారతదేశం మన లక్ష్యం. ఒకప్పుడు మన భారతదేశం మిగతా అన్నిటికంటే కూడా పెద్ద దేశంగా విలసిల్లింది. నువ్వు ప్రేమిస్తే వాడిని నీ దగ్గరకు వస్తారా, ద్వేషిస్తే నీ దగ్గరకు వస్తారా?
మనం ప్రేమిస్తున్నాం కానీ వాళ్ళు ద్వేషిస్తున్నారు.
నేను ఏమంటున్నానంటే నీ లోపల ఆ విచ్చిన భావం ఉండద్దు అంటే నువ్వు సొంతని ప్రేమిస్తలేవు కదా. నేను మాలా మాదిగోని హిందూనే, నీ ముస్లిం మాట పక్కకు పెట్టాడు, ముస్లిం వాడు పక్కకి వెళ్ళిపోయిండు, ఇటు బంగ్లాదేశ్ ఇటు వెళ్ళిపోయిండు, ఆఫ్ఘనిస్తాన్ అటు వెళ్ళిపోయిండు. నేను సొంత హిందూ, నన్ను ఎందుకు ప్రేమిస్తారు? నన్ను గుడి కాడికి రానిత్తలు, బొడ్రాయి కాడికి రానిత్తలు, పోషమ్మ దగ్గర రానిత్తలు, బతుకమ్మ ఆడనిత్తలు. ఇది ఎవరు తప్పు? మరి ఈ తప్పు చేస్తున్నటువంటి అజ్ఞానులని హిందుత్వంలో ఉన్నటువంటి లీడర్లు అయినా సరే, రే ఏంద్రా ఇదంతా తప్పు, మనం అందరం ఒకటే అని చెప్పి అంటున్నారా? ఈరోజు ఈశ్వరమ్మకు జరిగిన అన్యాయానికి ప్రశ్నించడానికి ఎవరు రాలేరు ఎందుకు అని అడుగుతున్నాను నేను. అంటే ఈ దేశంలో క్యాస్ట్ సిస్టమ్ ప్రాక్టీస్లో ఉంది, మమ్మల్ని నిజంగా హిందువులుగా చూడట్లేదని చెప్తున్నాను నేను. మమ్మల్ని చూడట్లేదు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బాబాసాహెబ్ అంబెద్కర్ గారు బౌద్ధాన్ని తీసుకుని ఆయన మీద ఇంకెంత ద్వేషం అది చేసి ఉంటారు వీళ్ళు. కానీ ఒక విషయం మర్చిపోతున్నారు, నిజంగా బాబాసాహెబ్ అంబెద్కర్ గారు ఈ దేశానికి చెడు చేసిన వాడైతే ఆయన క్రిస్టియానిటీ తీసుకుంటుండే, ఇస్లాంలోకి పోతుండే. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మూలాల్ని వెతికి బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది? బుద్ధుడు ఎవరు? వేరే దేశం నుంచి బతకచ్చినాడు కాదు కదా. శుద్ధోధన మహారాజు, శుద్ధోధన మహారాజు కొడుకు, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఒక చక్రవర్తి కొడుకు, ఈ దేశంలో సుభిక్షాన్ని కోరుకున్న వ్యక్తి, సమానతను కోరుకున్న వ్యక్తి, దానం దానంని తీసుకొని జ్ఞానదానాన్ని చేసిండు. ఈ దేశంలో ఉన్న బౌద్ధాన్ని ప్రపంచ దేశాలకు వ్యాప్తి చెందింపజేసిండు. మరి అది మాట్లాడుకుంటలేము మనం. బాబాసాహెబ్ అంబెద్కర్ గారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే వ్యక్తి అయితే ఖచ్చితంగా ముస్లిం అవుతుండేనా, క్రిస్టియన్ అవుతుండేనా?
ఒక వెయ్యి పేజీలు ఉన్న బుక్ని మనం ఎన్ని రోజులు చదువుతాం?
అది వాళ్ళ డిపెండ్, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్క కొద్ది మందికి పది పేజీలు చదవగానే నిద్ర వస్తుంది.
వెయ్యి మంది వెయ్యి పేజీలు ఉన్న బుక్ని ఎన్ని రోజుల్లో, ఎగ్జాంపుల్ మేధావి అండి, ఎన్ని రోజులు చదవచ్చు? ఒక వన్ వీక్
నిరంతరం దాని మీద ఉంటే సాధ్యమవుతుంది.
నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ వెయ్యి పేజీలు ఉన్నది. కానీ అంబెద్కర్ గారు లండన్ యూనివర్సిటీలో మూడు వేల పుస్తకాలు చదివాడు, ఐదు వందల ఐదు వేల పుస్తకాలు చదివాడు. ఎన్ని ఎన్ని పుస్తకాలు చదివాడు?
చెప్పండి, ఆన్సర్ చెప్తా.
మీరు మీరు చాలా సభలో విన్నారు.
సరే, కొలంబియా విశ్వవిద్యాలయంలో చాలా తక్కువ మంది మొత్తం దాన్ని కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎన్ని చదివాడు కొలంబియా యూనివర్సిటీలో?
కొలంబియా విశ్వవిద్యాలయంలో చాలా వేల పుస్తకాలు ఉన్నాయి. మీరు ఐదు వందల బహుశా చాలా ఉండొచ్చు, నాకు కూడా దాని మీద పూర్తి అది లేదు.
ఎన్ని వేల పుస్తకాలు చదివాడు? మీరు చాలా సభలో అనడం జరిగింది.
నేను నేను ఇన్ని పుస్తకాలు చదివిందని చెప్పిన, ఆయన రాసిన పుస్తకాలే వందలలో ఉన్నాయి. ఇంకా అది పది అది పక్కన పెట్టండి.
కానీ అక్కడ ఉన్నది నాలుగు సంవత్సరాలు కదా. నాలుగు సంవత్సరాల్లో అమెరికాకి లండన్కి తిరగడమే నాలుగు సంవత్సరాలు. ఈ తిరిగి ఈ రెండు యూనివర్ డిగ్రీలు కంప్లీట్ చేయడంలోనే సరిపోయింది. ఎన్నో వేల పుస్తకాలు చదివాడని చెప్పేసి కొన్ని సభల్లో చెప్పడం జరిగింది.
ప్రజలారా, మీరైనా ఈయనకైనా ఒక విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబెద్కర్ గారు కాలేజీలో కంటే సబ్మిట్ చేయడానికి, థియరీస్ సబ్మిట్ చేయడానికి మాత్రమే ఆయన కాలేజీకి వెళ్ళేవాళ్ళు. ఆయన మిగతా టైం అంతా కూడా మన లైబ్రరీలోనే ఉండేవాళ్ళు. ఆ విషయము మీరు అబద్ధం ఆడినా నేను అబద్ధం ఆడినా లైబ్రరీలో ఉన్నటువంటి డైరీ అబద్ధం ఆడదు. ఈ మాట మీరో నేనో ఆయన కులస్తుడిగానో లేకపోతే ఆయనను గౌరవించే వ్యక్తిగానో భారతీయుడిగానో కాకుండా విదేశాల వాళ్ళే ఎంతోమంది మేధావులను పిలువబడుతున్న వాళ్ళు, ఆయన సమకాలికులు వాళ్ళే రాసుకున్నారు. లండన్ లైబ్రరీని భయపడిన వ్యక్తి అంబేద్కర్ అని చెప్పేసి అత్యధిక సమయాన్ని ఉపయోగించుకునే వ్యక్తి. ఆయన కాలేజీకి వెళ్ళేది వెళ్ళడం చాలా తక్కువ, థియరీ సబ్మిట్ చేయడానికే పోయిండు. ఆయన ఎక్కువ సమయం అంతా కూడా అంతెందుకంటే లండన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్న ఆ వాచ్మెన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి రాసుకున్నాడు ఆయన డైరీలో. మాకంటే ఎక్కువగా, వాచ్మెన్ కంటే నాకంటే ఎక్కువగా కూడా సమయాన్ని ఆ పుస్తకాలతో గడిపింది ఆయన అని చెప్పి రాసుకున్నాడు.
ఆ పుస్తకాలు అన్న కానీ మీరు యాభై వేల పుస్తకాలు అని చెప్పి కొన్ని సందర్భంలో కొన్ని.
నే లేదు లేదు మీరు బహుశా మీరు ఎన్ని రివ్యూస్, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పర్టికులర్గా కేసీఆర్ గారు కదా ఎన్ని పుస్తకాలు చదివిందని చెప్పి చెప్పినట్టు నేను చెప్పలే. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అత్యధికంగా చదువుకోవడానికి సమయం కేటాయించారు, ఆయన జీవితం అంతా చదవడానికి ఉపయోగించారు, రాయడానికి ఉపయోగించారు అని చెప్పినా కానీ మిగతా ఏ మేధావన్నా చెప్పి ఉండొచ్చు యాభై వేల పుస్తకాలు చదివిందని చెప్పి నేను ఎప్పుడు చెప్పలేదు. నాకు పర్టికులర్గా తెలుసు నేను ఏం మాట్లాడతాను విషయం.
కానీ ఇంకోటి, ఈ మధ్యలో రాజ్యాంగ సవరణ చేయొచ్చా చేయకూడదా చేయాలా?
అది దానికి ఒక ప్రజాస్వామ్య నాయకులుగా మనం ఏ సవరణ చేసుకోవచ్చు, నీకు మొత్తం అధికారాన్ని తీసేయడానికి లేదు,
సవరణ చేసుకోవచ్చు అధికారం
తీసేయరాదు, దాంట్లో సవరణ చేసుకోవచ్చు, ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక యాభై వేల మంది కోసం రాజ్యాంగం రాయబడ్డది అనుకున్నప్పుడు ఇలా మనం వంద కోట్లు దాటినాం, దాన్ని బిగ్గర్ ఇంకా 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 ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఈ ఈ కోటాలో ఇన్ని స్కూల్లే స్థాపించాలనుకుంటే దాంట్లో సవరణ చేసుకొని ఇంకా అధికంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డప్పుడు ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉండే?
దాంట్లో ఉన్నటువంటి సవరణల ప్రకారం దాని ప్రకారం జార్ఖండ్ ఏర్పడ్డది, తెలంగాణ ఏర్పడ్డది, ఇవన్నీ ఏర్పడ్డాయి కదా. అప్పుడు చాలామంది అన్నారు ఒకటే భాషకు సంబంధించిన వాళ్ళు రెండు రాష్ట్రాలుగా విడిపోవద్దని. కానీ బాబాసాహెబ్ అంబెద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో క్లియర్గా మెన్షన్ చేసింది ఏమనంటే అత్యధిక ప్రజల చేత అల్పమైన ప్రజలు పీడింపబడద్దు అని. అప్పుడు మనం మైనర్ కదా తెలంగాణ వాళ్ళం, సో వాళ్ళ చేత మేము దోపిడీకి గురవుతున్నామని చెప్పి తెచ్చుకున్నాం. అందుకే నేను ఏమంటా అంటే రాజ్యాంగం చదవాలి. రాజ్యాంగం చదివితే అది ఒక కథ కాదు, బుక్ కాదు. ఇప్పుడు మామూలుగా మనకు రాజుకు నలుగురు పిల్లలు ఉండే దానికి పన్నెండు మంది కొడుకులు పుట్టే ఇట్లా ఉండదు రాజ్యాంగం. చాలా రకాల అట్లా ఎన్ని ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి, దానికి సబ్ ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఎన్ని ఆబ్లిక్స్ ఉన్నాయి, ఎట్లా అది డివైడ్ అవుతుంది. నాకు కావాల్సినవి మాత్రమే తీసుకున్నా, నేను మొత్తం రాజ్యాంగం చదివినా చెప్పట్లేదు. అసలు ఆర్టికల్ త్రీ ఫార్టీలో బాబాసాహెబ్ అంబెద్కర్ ఈ ఫండమెంటల్ ప్రకారం బీసీలకు ఏ రకమైనటువంటి న్యాయం జరగాలని చూసినారు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఎస్సీలకు ఎంత వచ్చింది, ఆర్టికల్ త్రీ ఫార్టీ ఎస్టీ ఎస్టీలకు ఎట్లా వచ్చింది, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే ఏంది, వీటి నాకు కావాల్సినటువంటి సందర్భాలలో నేను రిఫరెన్స్ రాసుకోవడం కోసం చెక్ చేసిన. కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది ఒక కథలాగా కొనసాగేది మాత్రం కాదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంత ఈజీగా అర్థమే కాదు, అర్థం కాదు. ఎందుకంటే దాంట్లో దాంట్లో క్లియర్గా రాసింది ఉంటుంది. అది ఒక కథలాగా చదివితే మనం ఎన్నెన్న పుస్తకాలు చదవచ్చు, అదే పుస్తకాన్ని ఎన్నిసార్లు చదవచ్చు, కానీ కథలాగా కొనసాగేది కాదు అది. పోలీసులు అందుకే ఎన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ ఏదేది కావాలో అదే చదువుకున్నారా లేదా? జ్యుడిషియరీ వాళ్ళు జ్యుడిషియరీ చదువుకున్నారు, రక్షణ వాళ్ళు రక్షణ చదువుకున్నారు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అట్లా దాన్ని. అంటే Indian constitution not that much of easy. కానీ చదవడం మొదలు పెడితే కనీసం ప్రథమ పేజీ చదివితే, భారత ప్రజలమైన మేము అనేది చదివితేనైనా దాన్ని మొత్తం అందులో రాసింది ఉంటుంది. వాక్ స్వేచ్ఛ, మతంలో ఉన్నటువంటి అవమానాలను ప్రకటించుకునేది, మా మతం పట్ల జరుగుతున్న మంచి, ఇంకో మతం మా పట్ల రెచ్చగొడుతున్నటువంటి విద్వేషాలు, ఇవన్నీ కాకుండా సమానత్వం, సోదరభావం, స్త్రీలపై సంరక్షణ, ఇవన్నీ కూడా కనీసం ప్రథమ పీఠికలన్నా ఉంటే అదన చదవాలనేది నా కోరిక.
అన్న ఒక మీది ఎప్పుడూ ప్రజల్లో ఉండే ఒక పాట
<laughs> అంటే ఒకటి చెప్తా చూడన్న, నేను ఎంటర్టైన్మెంట్ చేసే పాటలు రాయలేదు, ఎప్పుడు కూడా ప్రజల్లో ఆలోచింపజేసే పాటలే రాసిన. దేవుడి పేరు మీద జరుగుతున్న అన్యాయం, ఇప్పుడు ఒక చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. మొన్న రీసెంట్గా ఒక మీడియా మిత్రుడు బయటకు వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, అయోధ్య రామ మందిరం కోసం ఒక వెడల్పోయినటువంటి రోడ్ని సవరి సవరించారు. ఉత్తరప్రదేశ్, బీహార్ అనేవి భారతదేశంలో లార్జెస్ట్ స్టేట్స్, చాలా పెద్ద స్టేట్స్. అట్లాగనే ఎకనామిక్లో కూడా మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువ బడ్జెట్ కేటాయించుకునేటువంటి కేపబిలిటీ ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అవి. శనగలు అమ్ముకునేటువంటి ఒక ముసలాయన దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి అడిగితే ఏమన్నాడు తెలుసా? రామ మందిరం పేరు మీద మా ఇళ్ళని కూలగొట్టిండ్రయ్యా. ఇక్కడ ఇల్లు కూలగొడుతున్నామంటే ముందుగానే వాళ్ళకు షిఫ్టింగ్ ప్లేస్లో ఇల్లు కట్టి వాళ్ళ వాళ్ళకి వసతులను ఏర్పాటు చేసిన తర్వాత వీటిని కూలగొట్టాలి, అవునా కదా? వాళ్ళు ఎవరు? భారతీయులే కదా, మన దేశంలో వేరేళ్ళు కాదు కదా. ఆయన ఏడుస్తూ చెప్తున్నాడు, మమ్మల్ని తీసుకుపోయి కార్ఖానాలు వేసిరు అని.
ఇక్కడున్న ప్రజలందరినీ తీసుకుపోయి ఇన్స్టెంట్గా ఇల్లు కూలగొట్టేసారు, మమ్మల్ని తీసుకుపోయి కార్ఖాన్లో వేసిర్రు అన్నాడు. అంటే కార్ఖాన్ అంటే ఒక ఓపెన్ ప్లేస్లో తీసుకుపోయి అన్న పాడేసిండ్రు. స్కూళ్ళు లేవు, సరైన వైద్యం లేదు, ఏం లేదు.
అదొక్కటే, ఆయన ఒక్కటే వీడియో చూసారు మీరు అయోధ్యలో?
నీకు మీరు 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 ఆ న్యూస్లో చాలా వీడియోస్ చూడొచ్చు.
లేదు.
ఒక స్త్రీ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఏడ్చింది, తుమ్ గరీబీ హటాओ బోల్ గరీబీ హటాతే నాంపే గరీబోంకు హటారే అని. మీరు పేదరికాన్ని నిర్మూలిస్తామనే పేరు మీద పేదల్ని నిర్మూలిస్తున్నారు అని చెప్పి మాట్లాడింది. నేను ఏమంటున్నా అంటే నాకు బీజేపీ గవర్నమెంట్ ఏం అగెనిస్ట్ కాదు, రాముడు ఎప్పుడు అట్లా చెయ్యమని ఏ లంజావుడుకు చెప్పడు. దేవుడు అనే వ్యక్తి అందరినీ సమానమైనటువంటి ప్రేమతో చూడాలంటారు, కానీ దేవుడి పేరు మీద ఈ అఘాయిత్యాలు చేస్తున్నారని చెప్తున్నాను నేను. నాకు బీజేపీ గవర్నమెంట్తో నచ్చింది ఏమున్నది?
వీడియో చూసారా మీరు? మాన్యువల్ వెళ్ళారా?
నేను వీడియో చూసినా వీడియో చూసినా అంటే క్లియర్గా కనబడుతుంది కదా. ఇప్పుడు అంటే రేపు పొద్దున రిపోర్టర్లు అందరూ తప్పు చేస్తారనే ఉద్దేశం కాదు.